ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, శుభగడియలతో నీ జీవితం ఆనందమయం కాబోతుంది. ఒక్క నిమిషం ఈ సాయి చెప్పే మాటను పూర్తిగా ఆలకించు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటాం కదండి. ఎన్నో సమస్యలకు పరిష్కారాలు దొరక్క చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. అయితే సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు గురూజీ సాయి దేవరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య గురించి చాలా చక్కని పరిష్కారం అయితే ఆయన తెలియజేయగలరు. అలాగే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా ఎవరి సమస్యను బట్టి వారికి పూజల రూపంలో కానీ పరిహార రూపంగా కానీ మంచి పరిష్కారం అయితే తెలియజేస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 9618186025. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. శుభగడియలతో నీ జీవితం ఆనందమయం కాబోతుంది. ఒక్క నిమిషం ఈ సాయి చెప్పే మాటను పూర్తిగా ఆలకించి విను. తప్పకుండా నీ జీవితానికి ఒక మంచి తోడు, అలాగే మంచి గమ్యం ఈ సాయి నీకు చూపించబోతున్నాడు. ఇక నీవు ఎట్టి పరిస్థితిలోనూ దిగులు చెందవలసినటువంటి అవసరం లేదు. నీకు, నీ కుటుంబానికి అంతా మంచే జరగబోతుంది. కన్నీరు పెట్టడం వలన ఉపయోగం ఏముంటుంది చెప్పు? నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప ఇక ఏమీ ఉపయోగం ఉండదు. పెద్ద కష్టమే వచ్చింది, నేను ఒప్పుకుంటాను. కానీ అదే పనిగా దాని గురించే తలుచుకుంటూ ఉండిపోతే జీవితం అంతా కూడా వేదనాభరితమవుతుంది కదా. జీవితంలో మార్పు అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. జీవితం మంచిగా సాగుతూ ఉన్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తూ ఉన్నటువంటి ఈ కష్ట సమయంలో మంచి జరగడం కూడా అంతే సహజం. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించలేదు. మన సహనాన్ని ఎప్పుడూ కూడా పరీక్షిస్తూనే ఉంటుంది. దానిని తట్టుకొని నిలబడ్డావా నువ్వు జీవించి ఉన్నంతకాలం సకల సౌభాగ్యాలను, ఆనందాలను అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను నువ్వు తిట్టుకుంటూ, ప్రతి ఒక్కరిని కూడా నీ చుట్టూ ఉన్నవారిని దూషించుకుంటూ, లేదంటే వెంటనే ఈ చెడు నుండి నేను తప్పించుకోవాలి, చెడు దారిలో ప్రయాణించైనా సరే నాకు వచ్చినటువంటి సమస్య నుండి ముందు నేను ఎలాగైనా సరే తప్పించుకోవాలి అని నువ్వు కనుక చెడు దారిలో అడుగు పెట్టావు అంటే ఇంకా భయంకరమైనటువంటి రోజులను నువ్వు తప్పక అనుభవించవలసి వస్తుంది.
కొందరు అనుకుంటూ ఉంటారు, మేమెప్పుడూ కూడా ఎవరికీ ఎలాంటి అన్యాయమో చేయలేదు, అయినప్పటికీ భగవంతుడు ఎందుకు ఇలాంటి శిక్ష మాకు వేస్తున్నాడు, అసలు మమ్మల్ని ఎప్పుడూ కూడా ఎందుకు ఇలా బాధ పెడుతూ ఉన్నాడు, మేమెవరికి ఏం పాపం చేశాము అని భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటారు. కానీ ఇది మీరు తప్పక తెలుసుకోవాలి. జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అనేది చేస్తూనే ఉంటారు. దాని ప్రతిఫలం అనేది ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా అనుభవించవలసిందే. సరే, అవన్నీ వదిలే. ఇప్పటి వరకు జరిగిపోయినటువంటి గతం గురించి ఇక పూర్తిగా మర్చిపో. నీకు జరిగినటువంటి కష్టాలు, సమస్యలు నిన్ను ఎంతగా బాధ పెట్టాయో ఆ రోజులు, వాటన్నిటి గురించి ఇక పూర్తిగా మర్చిపో. నీకు మంచి జీవితం ప్రసాదించబోతున్నాను. అలాగే శుభగడియలు కూడా అతి త్వరలోనే రాబోతున్నాయి. ఎంతో ఆనందకరమైనటువంటి జీవితం నీ ముందుకు రాబోతుంది. నీవు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా తప్పక తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ కూడా తప్పకుండా పొందుతారు. ఒక్కొక్కరు వెంట వెంటనే పొందితే మరికొందరు కాస్త కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అంతే తప్ప ఎవరికి ఎప్పుడూ కూడా అన్యాయమైతే జరగదు. కానీ నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోండి అని చెబుతున్నాను. ఏదైనా కానీ మీరు తిరిగి పొందగలం అని అనుకోవచ్చు. కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు మాత్రం వారిని తిరిగి పొందడం అసాధ్యం. అందుకే జీవించి ఉన్నప్పుడే ప్రతి ఒక్కరితో కూడా ప్రేమగా ఉండండి అని చెబుతూ ఉంటాను. ఎందుకో తెలుసా? ఏదైనా వస్తువు మీ నుండి దూరమైతే మరలా మీరు దానిని తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అలాగే ధనము, బంగారము, బంధాలు లేదంటే ప్రేమలు ఇవన్నీ కూడా తిరిగి పొందడానికి ఆస్కారం ఉంటుంది. అదే ఏదైనా కానీ జీవితంలో మరలా మనకు దొరకని విధంగా కోల్పోయినప్పుడు అలాంటి వారిని తిరిగి పొందాలి అంటే అది అసాధ్యమవుతుంది. కాబట్టి ఉన్నప్పుడే వారి ప్రేమను అర్థం చేసుకొని సంతోషంగా వారితో ఆనందంగా గడపండి అని చెబుతూ ఉంటాను. బాబా, నాకు వచ్చిన కష్టం ఏమిటో నీకు తెలుసు. నేను ఎంత బాధపడుతున్నానో తెలుసు. ఆ బాధ వలన నా కుటుంబం కూడా ఎంతగా ఇబ్బందుల్లో కూరుకుపోయిందో నీకు తెలుసు. మరి మమ్మల్ని ఇలాంటి పరిస్థితిలో చూస్తూ కూడా నువ్వు ఇలా మౌనంగా ఎలా ఉండగలుగుతున్నావు? మాకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదా మేము ఎదుర్కొంటున్నటువంటి కొన్ని సమస్యలు కానీ, ఇవన్నీ కూడా నీకైతే తెలియనివి కావు కదా, అన్నీ నీకు తెలుసు. మరి తెలిసి కూడా ఎందుకు మరలా మరలా మమ్మల్ని పరీక్షిస్తూనే వస్తున్నావు? అసలు మేము చేసినటువంటి తప్పేమిటి? ఎవరికి ఎలాంటి అన్యాయమూ చేయలేదు. ఎప్పుడూ ఎవరినీ కూడా పన్నెత్తి మాట అనింది లేదు. మాకు తెలిసి ఎలాంటి పాపము ఎవరికీ చేయలేదు. మరి మేమెందుకు ఇలాంటి కష్టాలు పాలవుతున్నాం? ఇలా కష్టాలు పాలవుతున్నా కూడా భగవంతుడు అయినటువంటి నువ్వు అలా చూస్తూ ఉండడానికి కారణమేమిటి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదూ. అందుకు కేవలం మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మానుసారంగా ఇప్పుడు ఈ జన్మలో మీరు కొన్ని కొన్ని అనుభవించవలసి ఉంటుందని చెప్పాను కదా. కాబట్టి అలాంటి చిన్న చిన్న సమస్యలు కానీ, లేదంటే ఇంకా ఏదైనా మీరు ఎదుర్కొనేటటువంటి కొన్ని ఇబ్బందులు కానీ తప్పకుండా మీరు వాటిని ఎదుర్కొని తీరాల్సిందే. లేదంటే ముందు ముందు రోజుల్లో అవి ఇంకా మిమ్మల్ని ఎక్కువగా బాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి వచ్చినప్పుడే మీరు వాటిని పూర్తిగా అనుభవిస్తే అది అంతవరకు ఆ కర్మ తీరిపోతుంది. కాబట్టే ఏదైనా మీకు ఒక కష్టం కానీ సమస్య కానీ వచ్చినప్పుడు దాని నుండి పారిపోవద్దు. అదే మిమ్మల్ని చూసి పారిపోయే విధంగా మీరు ధైర్యంగా ఉండాలి అని ఎన్నోసార్లు చెప్పాను కదా. సరే, ఇక ఈ విషయం గురించి మర్చిపో. నీకు జరిగినటువంటి కష్టము, నీకు జరిగినటువంటి బాధ ఇవన్నీ కూడా పూర్తిగా మర్చిపో. సందర్భానుసారంగా నేను నీకు ఏ విధమైనటువంటి సహకారాన్ని అందివ్వబోతున్నానో నీకు తప్పకుండా తెలుస్తుంది. నీవు ఊహించిన విధంగా అన్నీ జరుగుతాయిలే. ఇక నీవు దిగులు చెందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే నా మాట మీద నీకు నమ్మకం కనుక ఉంటే నువ్వు ఇప్పటి నుండి ధైర్యంగా ఉంటావు. ధైర్యంగా ఉండడమే కాదు, అంతా నువ్వే చూసుకుంటావు బాబా అని ప్రశాంతంగా నీ మనసును నిర్మలంగా ఉంచుకుంటావు. మనసులో ఎలాంటి సందేహాన్ని పెట్టుకో. ఒకటి తెలుసుకో, నా ఆశీస్సులు నీకు ఎంత ముఖ్యమో నాపైన నీకు ఉండేటటువంటి నమ్మకం కూడా నాకు అంతే ముఖ్యం. నీకు ఇప్పుడు వచ్చినటువంటి సమస్యలను ఎవరూ కూడా తప్పించలేకపోవచ్చు. అలాగే నువ్వు ఇంతవరకు వాటన్నిటినీ ఎదుర్కొని పోరాడావు కదా. ఇప్పటి వరకు వాటి వలన నువ్వు నీ కుటుంబం ఎంతో ఇబ్బందులు పాలయ్యారు కదా. నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తప్పకుండా మెరుగవుతాయి. నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉంటారు. నీ చెడు గుణాల నుండి నిన్ను తప్పించడానికి నేను ఎన్నో సాహసాలు చేస్తూ ఉన్నాను. మీరు మంచి దారిలో నడవాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటాను. అసలు దుఃఖమే లేనివారు, సమస్యలు కష్టాలు లేనివారు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు. కాబట్టి నవ్వుతూ ఉండు. నవ్వుతూ ఉండడమే నిజమైనటువంటి ఒక గొప్ప యోగం. హాయిగా ఉండడమే ఒక గొప్ప భోగం. ఇది భగవంతుని యొక్క భక్తుడికి మాత్రమే సాధ్యమవుతుంది. నీవు నా భక్తుడివే కదా. కాబట్టి నాపై నీకుండేటటువంటి పూర్తి నమ్మకాన్ని నీవు ఏ విధంగా చూపిస్తావో నిన్ను అడుగడుగునా గమనిస్తూ వస్తాను. తప్పకుండా నీ జీవితంలో శుభగడియలు ప్రారంభమవుతాయి. నేను చెప్పిన విధంగా నా మాట మీద నీవు ఏమాత్రమైనా సరే నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటే చాలు. నీకు నీ కుటుంబానికి ఆనందంగా ఉండే రోజులను ఈ సాయి నీకు తప్పక చూపిస్తాడు. నా భక్తులు నన్ను వారి కోరికలు అడగడం చాలా సులభంగా ఉండవచ్చు. కానీ నా నుండి నా భక్తుడు కొంత ఫలితాన్ని పొందుతున్న ప్రతిసారి కూడా వారి కర్మలో కొంత భాగాన్ని నేను భరిస్తూ వస్తాను. అది నా శరీరాన్ని మాత్రమే బాధిస్తుంది. కానీ నా భక్తులు నవ్వినప్పుడు నేను ఎంత తృప్తి చెందుతానో, నా శరీరము, నా ఆత్మలో ఉన్నటువంటి గాయాలు నా భక్తుల చిరునవ్వుల కోసం నేను ఏదైనా చేస్తాను అని వారికి ఎప్పుడో వాగ్దానం చేశాను. ఇక నుండి నీవు నీ కుటుంబం సంతోషంగా ఉంటారు. సరేనా? నేను నీకు మాటిస్తున్నాను. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.